Hi friends, welcome to our channel Mr ganu official. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి గడి గురించి. ఇది ఏపీ మరియు తెలంగాణ విభజనకు ముందు అప్పటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్న టైంలో గడిని నిర్మించారు. ప్రజెంట్ వచ్చి జగిత్యాల జిల్లా ధర్మపురి మండల్ రాజారం గ్రామంలో ఈ గడి ఉంది. ఈ గడి పేరు లక్ష్మీ విలాస్. ఇంగ్లీష్ మరియు ఉర్దూ భాషల్లో కూడా వ్రాయబడి ఉంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. గడిలో ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో మనకి మైసమ్మ కనబడుతుంది. సో మైసమ్మకి ప్రతి సంవత్సరం విజయదశమి రోజున జంబికి ముందు పొట్టేలుని బలి ఇచ్చి పూజలు చేస్తాం. సో వీడియోలోకి ఎంటర్ అవుదాం. సో ఇదే అండి ద్వారం. ఇలాంటి ద్వారాలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క సంకేతం ఉంటుంది ఒక్కొక్క ద్వారానికి. ఇదంతా ఒకప్పుడు ఆనాటి రాజుల కాలంలో చాలా బాగుండేది. ఇదిగో చూడండి, ఇది బావి. వీటిని మొత్తం బండరాళ్లతో మాత్రమే కట్టారు. ఇందులో రెండు స్తంభాలను కూడా మనం చూడొచ్చు. ఇది ఒకప్పటి ఉద్యానవనం. ప్రజెంట్ మొత్తం చెత్త చెదారమే ఉంది. చెట్లు మొత్తం ఎండుకొని పోయాయి. ఇది వచ్చేసి రాజులు ఆనాటి కాలంలో ధాన్యాగారాన్ని నింపడానికి నిర్మించుకున్న గదులు ఇవి రెండు. సో ప్రతి ఒక్కటి లోపలికి వెళ్ళి మూల మూలన చూపిస్తాను. సో ఇదొక ఈ ఇల్లు అండి. చూడండి, ద్వారం లాగా ఆనాటి కాలంలో కట్టిన గళ్ళు చాలా చెప్పుకోదగినవి. సో కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇది గడి వెనుక వైపు ఉన్న దృశ్యం చూడొచ్చు. అండ్ ఈ రూమ్ని చూడండి ఎంత హైట్లో ఉందో, చాలా ఎత్తులో ఉంది. అండ్ ఇంకా లోపల చాలా గదులు ఉన్నాయి చూసుకోవచ్చు. అటు సైడ్ ఒక గది ఉంది, మనం ఇటు వెళ్దాము. సో చూడండి, ఇటువైపు ఇంకొక గది ఉంది. మనం లోపలికి వెళ్దాము. రాజుగారు ఆనాటి కాలంలో ఉన్న జమీందారు యొక్క తిరిగిన ఇల్లు అని చెప్పుకోవచ్చు. అక్కడ ఉంది, మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇందులో రాజు ఉండేవాడు లేదా వారిని దాచుకోవాల్సినటువంటి ధాన్యం ఉండేదో మనకు తెలీదు. సో ఇక్కడ చాలా బాగుంది ఇల్లు అయితే. ఇక్కడ నుంచి చూసినట్టయితే ఇంకొక బావి ఉంది లోపల. సో ఇల్లుని చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూద్దాం, బావి దగ్గరికి వెళ్దాం. సో ఈ బావి చుట్టూ చూడండి ఎంత అద్భుతంగా కట్టారో. అలాంటి బావి ఈ కాలంలో కనిపించడం చాలా అరుదు. సో మొత్తం బండరాళ్ళతోనే కట్టారు. సో చూడండి, రౌండ్గా కూడా బండరాళ్ళనే రౌండ్గా చెక్కి మరీ కట్టారు. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. రాజుగారి అక్కడ ఉంది బాత్రూమ్ ఉందండి. అక్కడికి వెళ్ళి కూడా చూద్దాం. ఆనాటి కాలంలో బాత్రూమ్స్, వాష్రూమ్స్ ఎలా ఉండేవో కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, మెట్లు మొత్తం బండరాళ్ళతో మాత్రమే ఉన్నాయి. దీన్ని చూసినట్టయితే సెప్టిక్ ట్యాంక్ లాగా కనిపిస్తుంది. సో ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి రాజుగారి యొక్క బాత్రూమ్. ఈ కిటికీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదండి రాజుగారి యొక్క ఆనాటి బాత్రూమ్ యొక్క దృశ్యాన్ని మనం చూడొచ్చు. టూ సైడ్స్ ఉన్నాయి. సో ఓకే అండి, బయటకు వెళ్దాం. ఇటు నుంచి వెళ్తే మళ్ళీ ముందరికి వెళ్ళొచ్చు. గడి యొక్క ప్రధాన ద్వారం దగ్గరికి చేరుకుంటాం. అండ్ అలాగే కొద్దిగా బ్యాక్కి వచ్చి చూస్తే ఒక చిన్న గది ఉంది. అందులో ఒక చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది. మరి అది ఆ గది అది ఎందుకు నిర్మించారో తెలీదు. అలాగే ఇంకా వెనకొచ్చి ఒకసారి గడి యొక్క మధ్యలోకి వెళ్ళి చూద్దాం. చూడండి, ఇలాంటి గెడాలు ఇప్పుడు దొరకడం చాలా కష్టం. ఈ తాళం చూడండి, అసలు అది ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియదు. అంత బాగుంది అది. అలాంటివి ఇప్పుడు దొరకడం అంటే చాలా కష్టం. ఇక్కడ చిన్న ఇల్లు ఉంది కదా, చూద్దాం పదండి అందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అని. చాలా అద్భుతంగా కట్టారు. చూసుకున్నట్టయితే అక్కడ చాలా రకాలైన మందు బాటిల్స్ మనకు కనిపిస్తున్నాయి. చూడండి, రూమ్ లోపలికి వెళ్ళిపోదాం.
అక్కడ చూసుకున్నట్టయితే అదేంటో స్విచ్చెస్ లాగా మనకు కనిపిస్తున్నాయి, మరి అవి దేనికి వాడేవారో తెలీదు. చూడండి, ఇది ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఉన్నట్టుంది. సో పక్కన ఇంకోటి ఏదో ఉంది. సో చూడండి, కిటికీలు చూడండి ఎంత మొత్తం దుమ్ము పట్టిపోయి ఖరాబ్ అయిపోవడానికి రెడీగా ఉన్నాయి అవి. సో ఆల్మోస్ట్ పాడైపోయాయి. 100 సంవత్సరాల నాటి గడి అంటే మనం ఊహించుకోవచ్చు ఎంత అయినా కానీ ఇంత బాగుందంటే ఇప్పటికీ. చూడండి, ఆ రోజులలో భటులు పట్టుకునే కర్ర అని చెప్పుకోవచ్చు ఇది. సో అలానే ఉంది. సో నాకు అంతగా తెలియదు, చూడండి అలానే అనిపిస్తుంది చూడ్డానికైతే. సో మరి అదేంటో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సో ఇంకా కొంచెం చూడ్డానికి వెళ్తే అక్కడ ఇంకో కిటికీ ఉంది. సో ఒకసారి ఇల్లుని గమనించండి, ఎంత చక్కగా కట్టారో, అన్ని కట్టెలు పెడుతూ అది ఆ ఇల్లుని చూడండి అద్భుతంగా కట్టారు. ఆ కళకి కొంచెం గ్రేట్ అనుకోవచ్చు మనం. వాళ్ళు చాలా సంవత్సరాలు అవుతుంది కదా వెళ్ళిపోయి. సో అవన్నీ చెక్కలు కొట్టి తలుపులు కొన్ని పగిలిపోయాయి, కిటికీలు తలుపులు అన్నీ చాలా పలిగిపోయినందువల్ల అలా చేశారు. సో ఇది రావట్లేదు, ఓపెన్ క్లోజ్ చేసి ఉన్నట్టుంది. ఓకే, వెళ్ళిపోదాం. సో ఓకే, బయటకు వెళ్ళిపోదామండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే జాతీయ జెండాకు సంబంధించిన గద్దెలా కనిపిస్తుంది. సో చూద్దాం, జెండా గద్దె చాలా బాగుంది. సో ఇది గడి యొక్క వెనక సైడు వ్యూ మనం చూడొచ్చు. అండ్ దీన్ని చూడండి, ఈ బండరాయితో కట్టిన గుంజ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలా బాగుంది. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఒకటి దర్వాజా ఉంది. అండ్ రూమ్ చూడండి ఎంత హైట్లో కట్టారో. ఒక కిటికీ ఉంది అందులో. సో ఇక్కడ ఏముంది చూసుకుందాం. ఇది విరిగిపోయి పడిపోయినట్టుంది ఒక సైడ్ కిటికీ. సో దీన్ని చూసుకున్నట్టయితే రోకటి మానలా కనిపిస్తుంది. అప్పటి కాలంలో రోకట్లో వడ్లు కానీ పసుపు కానీ దంచేవారు ఎక్కువగా. సో ఇప్పుడు కొత్త గ్రైండర్లు వచ్చాయి, పని కూడా సులువు అవుతుంది. సో ఇక్కడ పడేద్దాం, ముందుకెళ్దాం.
సో ఇక్కడ పక్కన రూమ్కి వెళ్ళిపోదాం. సో ఈ రూమ్ చూసినట్టయితే ఒకటే రూమ్ చాలా పెద్దగా విశాలంగా ఉంది. అండ్ చాలా చెత్త చెదారం అన్నీ పేరుకుపోయాయి. ఇక్కడ కాలంలో వాడినటువంటి సిలిండర్ కానీ ప్లేట్స్ కానీ చూడొచ్చు. అలాగే ఇక్కడ ఒక పాత టీవీ ఉంది, టీవీ కూడా చూసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ ఒక చైర్ చాలా అందంగా ఉంది చూడ్డానికి, కానీ ఖరాబ్ అయిపోయినట్టుంది. సో ఇంకా చూసుకున్నట్టయితే ఇది ఒక తలుపు, మళ్ళీ ఇక్కడ దీనికి ఒకటి ఓపెన్ చేయకుండా క్లోజ్ చేసేసి పెట్టేశారు. సో అలాగే చూసినట్టయితే అదొక చిన్న రూమ్ లాగా అనిపిస్తుంది. బయట విశాలంగా ఓపెన్ ప్లేస్లో కట్టారు దాన్ని, అందులో చెట్లు మాత్రమే ఉన్నాయి. సో అలాగే ఇక్కడ ఒక నిచ్చెన ఉంది. సో చూడండి, అక్కడ కరెంటుకు సంబంధించిన వైర్లు మనం చూడొచ్చు, ఎలా యూజ్ చేసేవారో అప్పుడు. సో ఇప్పుడు మనం 40 అడుగుల ఎత్తులో ఉన్న మెయిన్ గడి పైనకి వెళ్ళిపోదాం. సో మనం ఒకటి వెళ్తున్నాము. సో చూడండి ఎంత హైట్లో ఉందో ఇది. ప్రతి ఒక్కటి మొత్తం బండ రాళ్ళతోనే కట్టారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా. ఇలాంటి కోటలు చూడడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. చెక్కు చెదరకుండా ఇప్పటికీ చాలా బాగున్నాయి, 100 సంవత్సరాల పైన అవుతున్నా కానీ. కానీ శిథిలావస్థకు చేరుకుంటుంది గడి అనే విషయం కూడా వాస్తవమైనదే. మనం రైట్ సైడ్లో చూసుకోవచ్చు, ధాన్యాగారాన్ని నిలువుంచే గదులు కూడా కూలిపోతున్నాయి. సో అటు సైడు గడిలోనే బడి కూడా కట్టారు. ఆ చెట్టు చాలా సంవత్సరాల నాటి చెట్టు అని కూడా చెప్పొచ్చు. అండ్ అదే విధంగా చూసినట్టయితే ఈ గడి యొక్క మెయిన్ పైన వ్యూ అని చెప్పొచ్చు. సో ఒకసారి రౌండ్గా చూద్దాం. అదే బడి. సో ధాన్యాగారం కోసం నిర్మించినటువంటి గదులు. అలాగే ఇంకా ముందుకు వెళ్తే గడిలోనే ఒక పెద్ద బంగ్లా కూడా కట్టారు. దాని పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి ఎంత బాగా చెక్కారో.
సో చూసుకున్నట్టయితే గడి యొక్క మెయిన్ గది అని చెప్పుకోవచ్చు. ఆనాటి జమీందారు నివసించిన గది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఎవరు లేరు ఇక్కడ. సో ఇక్కడ ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ఒక చిన్న చినుకు కూడా లోపలికి వెళ్ళకుండా కట్టారు. సో చాలా బాగుంది చూడ్డానికి. అలాగే చూసుకున్నట్టయితే అవి చాలా అందంగా చెక్కారు కదా, బాగున్నాయి. సో కొంచెం ముందుకెళ్దాం. ఈ గోడ కానీ బొమ్మ లాంటి ఆకారాలు కానీ చాలా చూడ్డానికి అందంగా ఉన్నాయి. అయితే ఈ గడి నిర్మాణకర్త 50 గ్రామాలకు దేశ్ముఖ్ అయినటువంటి గడి యజమాని జువ్వాడి వెంకట ధర్మాచొక్కారావు 1924 1930 మధ్య కాలంలో 6 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ గడిని నిర్మించడం జరిగింది. ఇంత పెద్ద సంపదను వదులుకొని హైదరాబాద్ వంటి నగరాలకు వెళ్ళడానికి చాలా కారణాలే ఉన్నాయి. తెలంగాణ సాయుధ పోరాటం గడిలపై యుద్ధం ప్రకటించిన తర్వాత హైదరాబాద్కు వెళ్ళిపోవడం జరిగింది.
అక్కడున్న చెట్టును చూసినట్టయితే అది చాలా సంవత్సరాల నాటి చెట్టు అని చెప్పుకోవచ్చు. అండ్ అదే విధంగా ఇటు సైడ్ చాలా చెట్లు, ఎటు చూసినా మొత్తం చెట్లే కనిపిస్తున్నాయి. అండ్ చూసుకున్నట్టయితే ఇంకొంచెం ముందుకు వెళ్దాము. సో దీన్ని చూస్తూ ఉంటే ఓ శిల్పి శిలను శిల్పంలో చెక్కినట్టే అనిపిస్తూ ఉంది. కానీ దీన్ని పరిశీలించినట్టయితే అది బండ రాయి మాత్రం కాదు. అప్పటి మేస్త్రీలకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. అది ఎలా నిర్మించారో కూడా, ఎలా తయారు చేశారో కూడా మనకు అంతు చిక్కడం లేదు. సో ఇంకా చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి వ్యూ చాలా అందంగా కనిపిస్తుంటుంది. కింద ప్రతి ఒక్కటి మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే 30 అడుగుల ఎత్తున్న ఆ ప్రధాన ద్వారాన్ని కూడా మనం చూడొచ్చు.
ఇక్కడ చూసినట్టయితే మనకు ఒక కిటికీ కనిపిస్తుంది. అలాగే బయటకు వెళ్ళిపోదాం. సో ఇది ద్వారం. అలాగే బండరాళ్ళను చూసినట్టయితే కొండ బండలతోనే వీటిని చెక్కి కట్టారంట ఆ కాలంలో. సో అలాగే ఇది గడి యొక్క రైట్ సైడ్ భాగం అని చెప్పొచ్చు. అలాగే వ్యూ చూడండి.
సో ఇవి గుర్రాలను ఆవులను కట్టేయడానికి నిర్మించిన పోళ్ళు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గడి యొక్క ద్వారం పక్కన ఒక బావి ఉంది, చూద్దాం ఆ బావి. సో పక్కన చూసుకున్నట్టయితే చిన్న రూమ్లో వరగడ్డి కట్టెలను కట్టి స్టోర్ చేసుకోవడం జరిగింది. సో రాజుగారికి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడికి ఎక్కువ రాకపోవడంతో వాడేస్తున్నారు. సో అప్పుడప్పుడు ముంబై నుంచి, హైదరాబాద్ నుంచి వస్తూ వెళ్తుంటారు. సో గడి యొక్క ప్రధాన ద్వారం పైన నుంచి చూసినట్టయితే గడి ముందర భాగం మరియు గడి యొక్క వ్యూని చూడొచ్చు.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. దాని ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరో మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.